మనం ఈరోజు ఉల్లి దోశ చేస్తున్నాము. ఉల్లి దోశ కోసము నేను చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ నాలుగు దగ్గరకు వచ్చి చూపించు పాప. దీంట్లోకి మనము రెండు టమాటా పండ్లు, అంటే మనకు బయట మంచి వర్షం పడుతుంది అనమాట, అందుకనేసి ఇంకా మసాలా దోశ వేస్తున్నాను ఈరోజు, వెరైటీ మసాలా దోశ. మామూలుగా అయితే చాలామంది ఆనియన్ దోశ వేసారు, ఆనియన్ పచ్చడితో దోశ కూడా ప్రిపేర్ చేశారు చాలామంది. కాకపోతే ఈరోజు మనము ఆనియను, ఉల్లిపాయలు, దీంట్లో కొద్దిగా సాల్టు, కారం పొడి వేద్దాము. కొద్దిగా లావు లావుగా కటింగ్ చేస్తున్నాను. మంచి ఘాటైన కారం పొడి, దీంట్లోకి సరిపడినట్టుగా సాల్ట్. ఇప్పుడు మనం ముందుగానే ప్యాన్ పెట్టేసాము. పాన్ ప్యాన్ కూడా మనకు బాగా వేడెక్కిపోయి ఉండాలి. ఒకసారి ఆనియన్ దీనిపైన బాగా అప్లై చేద్దాము. మనకి ఇంకా ప్యాన్ వేడెక్కిందా లేదా మీకు చూపించాలంటే చూస్తున్నారా, ప్యాన్ బాగా వేడెక్కిపోయి ఉంది. ఇంతవరకు చూపించాను కదా ఉల్లిపాయలు మసాలా దోశ పైన వేసి మనం అప్లై చేసామనుకోండి, దోశ ఎగ్జాక్ట్లీగా సూపర్గా ఉంటుంది. నేను రాత్రి పిండి గ్రైండ్ చేసి పెట్టాను, బాగా పులుసెక్కిపోయి ఇంతవరకు వచ్చింది మనకు పిండి. పులుసెక్కిపోయిందంటే ఇంకా పుల్లగా ఏం రాలేదు, బాగా ఉబ్బిపోయింది అనమాట. దీంట్లో సరిపడినట్టుగా నేను కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీగా ఉల్లిపాయలు వేసాం కదా, అందుకని. ఇప్పుడు బాగా ఒకసారి మనము కలిపేద్దాము. ఇలాగా కలిపిన పిండిని తీసుకుపోయి ఇంకా నేను దోశ రెడీ చేస్తున్నాను. స్మాల్ దోశ ఇలాగా స్మాల్గానే వేస్తున్నాను, అంటే పెద్ద సైజు లేకుండా చిన్న సైజు చేస్తున్నాను. పెద్ద సైజు అయితే మా పిల్లలు రెండు రెండే తింటారు, ఇవైతే మూడు అలా వద్దమ్మా.
ఇప్పుడు కూడా రెండే తింటాం మేము. ఎంత ఇచ్చినా రెండే తింటాం.
ఎందుకంటే చూడండి ఎంత బొబ్బల్స్ బొబ్బల్స్ లాగా ఎంత బాగా వస్తున్నాయో. అంటే స్పాంజీ దోశ ఇది. ఎగ్జాక్ట్లీగా చెప్తున్నా నేను, హండ్రెడ్ పర్సెంట్ దోశలో ఫేమస్ నేను. ఇప్పుడు దీనిపైన కొద్దిగా మనం పేస్ట్ చేసాం కదా ఇందాక, ఇలాగ అప్లై చేద్దాము.
ఆయిల్ లైట్గా ఆయిల్
వేస్తున్నాము.
వేస్తున్నాము.
మమ్మీ ఒక కొంచెం కొంచెం చెప్తుంది, కొంచెం చెప్పదు.
లేదంటే అక్కడ వినాయకుడి దగ్గర బొమ్మ దగ్గర పాట పెట్టారు. మనకు వీడియోలో అయితే పాట అస్సలు రాకూడదు, అందుకనేసే మనకు దోశ రెడీగా ఉంది, మసాలా దోశ. వావ్,
వావ్.
చూడమ్మాయి, చూపిస్తున్నావా? దోశ రెడీ. మా అమ్మాయికి ప్రతిదీ చిరాకు.
మా మమ్మీ అదే గంట సేపు అదే చూపించమంటది. మా చిరాకు రాక ఇంకేం వస్తుంది?
చెప్పే అన్నీ చెప్పేసేయ్,
నువ్వు కూడా చెప్తున్నావు కదా నా గురించి.
అన్నీ చెప్పేయాలి అలాగా, అందు అందరికీ తెలిసిపోవాలా నీ గురించి.
నువ్వు కూడా చెప్తున్నావు కదా నా గురించి. చెప్పేసే.
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయ స్పూన్ ఇలా చే
లెంత్ లెన్ ఇలాగా అప్లై అయిన తర్వాత మరి లైట్గా మనము ఇలాగ ఆయిల్ అప్లై చేసి, నిజంగా ఈ దోశ చాలా ఫేమస్. ఎలాగంటారా, తిని చూడండి ఒకసారి తెలుస్తుంది మీకే, అంత రుచిగా ఉంటుంది.
ఎలాగా
అంటే చట్నీ లేకపోయినా పర్వాలేదు. మనం ఇలాగ వేసేటప్పుడు ఇందులో నుండి పొగలు వస్తున్నాయి కదే, ఆ పొగలు కూడా చూపించాలా నువ్వు?
మమ్మీ ఫోన్ అనుకుంటావు ఏమనుకుంటున్నావు మమ్మీ నువ్వు?
లెంత్ అందే. ఏమండి కూతుర్లు ఉండాలా కానీ మా కూ కూతుర్లు ఉండాలా. మా అమ్మాయి అయితే చాలా మంచిదండి. ఎందుకంటారా,
ఆమె బంద్ कर डाल नेक्स्ट वीडियो तेरे बारे में क्या बोलना उस टाइम मैं।
చిరాకు ఎక్కువ అండి. ఒకసారి వర్షం కూడా చూపించు పాప. అంటే మనం ఏదో ఒకటి దోశ బాగా వచ్చిందని అదే చూపించేసి స్కిప్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను ఎన్ని దోశలు వేసానో అన్ని దోశలు నేను నీట్గా చూపించేస్తాను.
మనము దీనికి సోనా మసూరి బియ్యం అయితే నేను తీసుకోలేదు, మంచి కాస్ట్లీ రేటు బియ్యం అయితే నేను తీసుకోలేదు. జస్ట్ నేను తీసుకున్నాను కోటా రైస్. కో ఈరోజు అయితే నాకు పిల్లలకు టిఫిన్ చేయడం చాలా లేట్ అయిపోయింది. అంటే వాళ్ళు లెగడం కూడా చాలా లేట్గా లెగిశారు. అందుకనేసి ఆ లోపు ఇంట్లో శుభ్రంగా పని చేసుకుందాం అనేసి నేను ఆ లోపు గిన్నెలు తడిగుడ్లు గిన్నెలు ఇవన్నీ చూసుకున్నానండి. ఈ లోపు ఇవన్నీ చూసుకునే లోపు టైం అనేది నాకు ఫాస్ట్గా అయిపోయింది, పదకొండు అయిపోయింది ఈ పాటికే. పాపం వాళ్ళకి టిఫిన్ అనేది ఏర్పాటు చేయలేదు ఇప్పుడు, అందుకనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ రెడీ చేస్తున్నాను వాళ్ళకు. ఇప్పుడు మనకు ఉల్లిపాయ దోశ కూడా మసాలా దోశ రెడీ అయిపోయింది. ఇందులో మనం టమాటో కూడా వేసాం కాబట్టి ఎగ్జాక్ట్లీగా మనకు చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా నీట్గా కూడా ఉంది. ఎంత బాగుందంటే చూస్తున్నారు కదా అసలు. ఇంకా లాస్ట్ చివరిలో దోశ కాబట్టి కొద్దిగా నేను ఉల్లిపాయతో కూడా పైన నేను గ్రానిష్ చేస్తున్నాను ఇలాగా. ఇంకా స్టవ్ ఆపేసి మనము ఇంకా నెమ్మదిగా దోశని నెమ్మది తీయవసరం లేదు, అంటే ఉల్లిపాయ ఇప్పుడే వేసాను కదా జస్ట్, అందుకనేసి నెమ్మదిగా అని చెప్పాను. చూస్తున్నారా మనము ఎంత రుచికరమైన దోశ రెడీ. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి.